హాయ్ అండి, welcome to Nandini talks. ఈరోజు మనం ఒక వెరైటీ ఆకుకూర గురించి తెలుసుకుందాం. ఇదిగోండి, తోటకూర అనుకుంటున్నారా? ఇది తోటకూర కాదు, తోటకూరలా ఉండే చంచల కూర అండి. ఇది పొలాల్లో, పొలాల గట్ల మీద దొరుకుతుంది. ఇది ఆర్గానిక్ అండి, ఏ మందులు వేయకుండా పండించింది. ఇది దగ్గర దగ్గర కొంచెం తోటకూరలానే ఉంటుంది, కాకపోతే చిన్న సైజు ఆకు, లేత కూర. దీంతో మనం ఫ్రై ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం ఈరోజు. ఫస్ట్ దీన్ని బాగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాం. దీన్ని ఉప్పులో బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని సరిపడా నూనె పోసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఇదిగోండి వెల్లుల్లి రెబ్బలు కొన్ని పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు పై పొట్టులు చేయాలి. ఇందులో కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఈ చంచల కూరని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకొని సిమ్లో పెట్టి మూత పెట్టి సిమ్లో పెడతాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇది బాలింతలకి, కీళ్ళ నొప్పులకి చాలా మంచిది ఈ ఆకుకూర. ఇందులో నీరు పోయే వరకు వేయించుకుందాం. మూత తీసి చూసుకుందాం. కాలిపోయింది. ఇంకా వాటర్ ఉంది ఇందులో. ఇది కంటి చూపుకు కూడా చాలా మంచిది. దొరికితే మీరు కూడా ట్రై చేసి.
ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసింది. చంచల కూర ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.